యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నా. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నా. తిమోతి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం. ఇక్కడ అపోస్తలుడైన పౌలు అబద్ధ బోధకులు, ఈ చివరి దినాల్లో పెరిగిపోతున్న భయంకరమైన అబద్ధ సేవకులు, అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధకుల గురించి ఆయన మాట్లాడుతూ తిమోతి ఎలా జాగ్రత్త పడాలో ఆయన చెబుతా ఉంటున్నాడు. ఆయన మొదటి వచనంలో చెప్తున్నాడు, చివరి దినముల్లో అపాయకరమైన దినములు వస్తాయి. అపాయకరమైన దినములు అంటే ఎప్పుడు లేవు, ఇప్పుడే వస్తాయని కాదు, కానీ ఈ అపాయకరమైన దినములు అపాయము భయంకరంగా పెరిగిపోతాయి. ఇది ఎలాంటి అపాయము అని అంటే మత నాయకులు లేక మత ప్రబోధకులు లేక బోధకులు లేక దేవుని యొక్క సేవకులని పేరు పెట్టుకునే వాళ్ళల్లో నుంచి ఈ అపాయం విపరీతంగా పెరిగిపోతుంది అని చెప్తా ఉంటున్నాడు. రెండో వచనం నుంచి మనం చూసినట్లయితే చివరి దినముల్లో పెరిగిపోతున్న పాపాల గురించి చాలా పెద్ద పట్టి రాస్తాడు. అయితే ఈ పెద్ద పట్టిలో ఆయన ప్రాముఖ్యంగా 3 ప్రేమల గురించి రాస్తా ఉంటాడు. మొట్టమొదటి ప్రేమ, వాళ్ళు తమను తాము ప్రేమించుకుంటారు. రెండో ప్రేమ, డబ్బుని ప్రేమిస్తారు. మూడో ప్రేమ చివరిలో ఉంటే అది ఆయన వాళ్ళు దేవుడి కంటే ఎక్కువగా సుఖాన్ని ప్రేమిస్తారు. కనుక ఈ మూడింటిని బట్టి ఒక వ్యక్తిని మనం సులువుగా అంచనా వేసేయచ్చు. ఇది కేవలం ప్రజల గురించి మాట్లాడుతున్నాడా అని అనుకుంటే గట్టిగా మనం గనక ఈ సందర్భం అంతటిని గమనిస్తే ఆయన రెండో వచనం నుంచి నాలుగో వచనం వరకు రాసి, ఐదో వచనం నుంచి ఇట్టివారు అని రాసి బోధకుల గురించి ప్రస్తావిస్తున్నాడు. కనుక ప్రాముఖ్యంగా అంటే రాసిన కడాఖండితమైన సందర్భాన్ని కనుక మనం చూసినట్లయితే రెండో వచనం నుంచి నాలుగో వచనం వరకు రాస్తున్న చెడ్డ అలవాట్లు, చెడ్డ నైజాలు, చెడ్డ ఆ స్వభావాలన్నీ ఇది అబద్ధ బోధకులు, అబద్ధ ప్రవక్తలు, అబద్ధ ఉపదేశకులు, అబద్ధ సేవకుల గురించి ఆయన రాస్తా ఉంటున్న మాటలు. ఎప్పుడైతే ఈ 3 విషయాల్ని మనం చూస్తాం, ప్రాముఖ్యంగా పెద్ద పట్టి అయితే రాస్తా వచ్చాడు, కానీ ప్రాముఖ్యంగా ఈ 3 ప్రేమలు అంటే వాళ్ళని వాళ్ళు గొప్ప చెప్పుకునే ప్రేమ, వాళ్ళని వాళ్ళు ప్రేమించుకొని ఎదుటి వ్యక్తి గురించి, సంఘం గురించి, ఎవరి గురించి ఆలోచించుకో, కేవలం వాళ్ళ లబ్ధి గురించే, వాళ్ళ పేరు గురించే, వాళ్ళ గొప్పతనం గురించే, వాళ్ళ శ్రేష్టత గురించే, కేవలం వాళ్ళ గురించి ప్రగల్భాలు పలుకునే ఇట్లాంటి వాళ్ళకి చాలా దూరంగా ఉండమని చెప్తా ఉంటున్నాడు. ఇటు వాళ్ళతో అసలు మీకు పనే లేదు, అట్లా వాళ్ళని దూరం పెట్టేయమని చెప్తా ఉంటున్నాడు. రెండోది డబ్బుని ప్రేమించేవాళ్ళు. డబ్బు విషయం బట్టి ఈజీగా ఒక వ్యక్తి జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని మనం అంచనా వేసేయచ్చు. డబ్బుని ప్రేమిస్తున్న వ్యక్తి, డబ్బులో భరోసా పెడుతున్న వ్యక్తి, కేవలం డబ్బు గురించే మాట్లాడుతున్న వ్యక్తి, డబ్బుని ఆశిస్తూ ప్రతి దానికి డబ్బుని ఆధారం చేసుకొని బ్రతికే వ్యక్తి ఆత్మీయ కొలబద్ద విషయంలో ఖచ్చితంగా తప్పిపోయేవాడిగా ఉంటాడు. అంతేకాకుండా చివరిగా ఆయన సుఖమును దేవుడి కంటే ఎక్కువగా ప్రేమించేవారు. ఇటు వాళ్ళు అబద్ధ బోధకులు, అబద్ధ ప్రవక్తలు అని చెప్తా ఉంటున్నారు. అంటే సుఖాన్ని, అది నిద్ర కావచ్చు, అది విలాసం కావచ్చు. ఎప్పుడైతే అంటే విలాసపడ్డం, సుఖపడ్డం తప్పు కాదు, కానీ దాన్ని దేవుడి కంటే ఎక్కువగా, లేకపోతే దాన్ని ఒక గీత గీయకుండా విస్తారముగా సుఖానికి అమ్ముడుపోవడము సొదొమ గొమొర్రా యొక్క పాపంగా ఎజెకియల్ 16 చెప్తా ఉంటది. ఎజెకియల్ 16:49, 50 వచనాల్లో, సో నీ చెల్లెలైన సొదొమ చేసిన దోషమేమనగా దానికి దాని కుమార్తెలు కలిగిన గర్వమును, ఆహార సమృద్ధి, నిర్విచారమైన సుఖస్థితి. కనుక ఈ సుఖస్థితి అంటే కేవలం ఇంకా ఆత్మీయత కంటే, భారం కంటే, దేవుడిచ్చిన బాధ్యతల కంటే, దేవుడి కంటే ఎక్కువగా ఆ సుఖాన్ని విపరీతంగా ప్రేమించడము ఆ సుఖస్థితిగా ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. 4వ వచనం నుంచి ఇట్టి వారిని తీసుకొని ఇంకా ముందుకెళ్తా అంటున్నాడు. ఇట్లాంటి వాళ్ళు వీళ్ళు ఏం చేస్తారు అని అంటే, వీళ్ళు బయటకి భక్తి ఆచారాలన్నీ ఉంటాయి. అంటే ప్రార్థన ఉంటుంది, బైబిల్ ఉంటుంది, ఆరాధన ఉంటుంది, బోధ ఉంటుంది, క్రమం ఉంటుంది, ఇవన్నీ బాగానే ఉంటాయి, క్రమాలన్నీ బాగుంటాయి. కానీ వారి జీవితంలో శక్తి మాత్రం ఉండదు. ఏ శక్తి గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు? పరిచర్య శక్తి గురించి మాట్లాడట్లేదు ఆయన. ఎవరినో మార్చే శక్తి, ఏదో వింతలు, ఏదో ఆశ్చర్యకార్యాలు, అద్భుతాలు, దయ్యాలు ఎలగొట్టే విచిత్రమైన కార్యాలు చేసే శక్తి గురించి ఆయన ఏమాత్రం మాట్లాడట్లేదు. ఆ పైన ఉంటున్న విషయాలన్నింటినీ జయించే శక్తి గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. తమను తాము ప్రేమించకుండా ఉండే శక్తి, డబ్బుని ప్రేమించకుండా ఉండే శక్తి, సుఖాన్ని ప్రేమించకుండా ఉండే శక్తి, విధేయత చూపించే శక్తి, ఆ తర్వాత గర్వము వదిలిపెట్టే శక్తి, దీనులై ఉండే శక్తి, ఈ శక్తి గురించి ఆయన ప్రాముఖ్యంగా ఈ సందర్భంలో మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక ఏదో ఫలాలే శక్తి అనుకుంటున్న ఈ దినాల్లో, ప్రత్యేకంగా ఈ చివరి దినాల్లో తలాంతులు, ఫలాలు, అందము, ఆకర్షణ, భావోద్రేకాలు, ఈ ప్రజలను ఆకట్టుకోవడం, ప్రజల్ని నాడి పట్టుకోగలగడము, చక్కటి లబ్ధిని పొందగలగడము, ఇవి లోకం యొక్క కొలబద్ద. కానీ బైబిల్ చాలా స్పష్టంగా చెప్తున్నమాట, వాళ్ళు బయటికి బాగుంటారు కానీ శక్తిని ఆశ్రయించరు. నిజమైన శక్తి ఏంటంటే పాపాన్ని జయించగలిగిన శక్తి, మనల్ని మన స్వభావాన్ని ద్వేషించగలిగిన శక్తిని, దేవుడి కొరకు సుఖాన్ని త్యజించగలిగిన శక్తి, డబ్బుని పోగొట్టుకోగలిగిన శక్తి. ఈ శక్తి కొరకై ప్రభు మళ్ళీ పిలుస్తా ఉంటున్నాడు. ఉట్టి భక్తి కార్యక్రమాలు ఉండి ఈ శక్తి లేని వారితో దూరంగా ఉండమని చెప్తున్నాడు. ఇటు వాళ్ళు ఎంత మొహమాటం లేకుండా దూరంగా పెట్టేసినా పర్వాలేదు, తప్పే కాదు అని అంటున్నాడు. దేవుని పేరట వచ్చిన ప్రతి ఒక్కరిని మనం స్వీకరించాల్సిన అవసరం లేదు, పరీక్షించవచ్చు. మనం వాళ్ళలో పొరపాట్లు కనిపిస్తే బైబిల్ ఎన్నోసార్లు చెప్తా ఉంటుంది, పరీక్షించు. ఆ తర్వాత వాళ్ళు గొర్రె చర్మం వేసుకొని వచ్చే తోడేళ్ళు కనుక అటు వారిని స్వీకరించిన అవసరం లేదు. గుర్తుపట్టి మెచ్యూరిటీతో, పరిపక్వతతో అటు వారిని తృణీకరించడం తప్పే కాదు అని చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఈయన ఇంకా ముందుకెళ్తా అంటున్నాడు, ఇలాంటి బోధకులు వీళ్ళు ఎవరైతే భక్తి ఆచారం బయట ఉంటుంది కానీ శక్తి లోపల ఉండదో, వీళ్ళు పాపమునకు బానిసలు గనుక నిదానంగా ఇళ్లలోనికి చొచ్చి అక్కడ స్త్రీలు కొంతమంది వాళ్ళ ఆశలపై నియంత్రణ లేని స్త్రీలు, వీళ్ళు ఎప్పుడు మెసేజ్లు వింటానే ఉంటారు, వీళ్ళు బాగా వాక్యం వింటారు, కానీ లోపల ఉంటున్న ఆ కామాభిలాషలను వీళ్ళు ఇంకా జయించలేదు. అట్లాంటి వాళ్ళ ఇళ్లలోనికి వీళ్ళు చొచ్చి భయంకరమైన పనులు జరిగిపోతాయి అని చెప్తా ఉంటున్నాడు. కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ స్త్రీలు ఇలాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. అంతేకాదు ఇలాంటి బోధకులతో కూడా జాగ్రత్తగా ఉండాలి అని చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆయన 8వ వచనంలో జానస్ జాంబ్రెస్ అని ఇద్దరు గురించి మాట్లాడుతున్నాడు. వీళ్ళిద్దరు ఎవరు అని అంటే ఐగుప్తు ఫరో దగ్గర ఉంటున్న మంత్రగాళ్ళు. వీళ్ళు మోషేని ఎదిరిస్తా వచ్చారు. వీళ్ళు మోషేని ఎదిరిస్తూ వీళ్ళు ఇశ్రాయేలు ప్రజల్ని ఇంకా ఒత్తిడిలోనే, ఇంకా బానిసత్వంలోనే, వాళ్ళ కొరకు లబ్ధి కొరకై వాళ్ళ మీద ఆ బానిసత్వాన్ని జరిగించడానికి వీళ్ళు మోషేని ఎదిరిస్తా వచ్చారు. ఇట్టి వాళ్ళ లాంటి వాళ్ళు వీళ్ళు అని చెప్తున్నారు. వాళ్ళకి సత్యం తెలియదు, సత్యంతో పని లేదు, వాళ్ళు అర్హులు కాదు, వాళ్ళ క్రియలు త్వరగా బయటపడిపోతాయి అని చెప్తా ఉంటున్నారు. కనుక మన జీవితాల్లో కూడా ఎవరైతే ప్రజలను కేవలం డబ్బు కొరకు, ప్రజలను కేవలం పేరు కొరకు, కేవలం వారి లబ్ధి కొరకు పరిచర్య చేస్తారో అట్టి వాళ్ళని తృణీకరించడం, అట్టి వారిని కట్ చేసేయడం, దూరం పెట్టడం ఎంతైనా క్షేమం. బైబిల్ ఎక్కడ దీన్ని విరోధించట్లేదు. అయితే తిమోతి ఇట్లాంటి వాటిలో పడకుండా ఉండడానికి తిమోతికి ఒక చక్కటి విరుగుడు ఆయన 10వ వచనం నుంచి చివరి వరకు రాస్తా ఉంటున్నాడు. 10వ వచనంలో ఆయన, తిమోతి నువ్వు నా జీవితాన్ని చూసావు కదా, పైన రాసిన విషయాలన్నిటికీ విడ్డూరంగా, వాటిలన్నిటికీ విరుగుడుగా ఆయన తన విషయాలన్నీ రాస్తూ ఉంటున్నాడు. నేను ఎలా ప్రేమతో వివరించాను, ఎలా విశ్వాసంతో వివరించాను, ఎలా శ్రమల గుండా వెళ్ళానో, ఎలా ఓపికతో ఉన్నానో, ఎలా నేను సహనముతో అన్ని తట్టుకుంటా వచ్చానో, ఈకొనియంలో, లుస్ట్రాలో, అంత్యోకలో నేను పడిన శ్రమలు ఇవన్నీ నీకు తెలుసు కదా అని చెప్తూ, శ్రమలే ఈ చిన్న గీత అని చెప్తున్నాడు. అని చెప్తూ, వాళ్ళైతే సుఖము దగ్గరకు వచ్చి వాళ్ళు సుఖాన్ని ఎక్కువగా ప్రేమిస్తారు కనుక ఎప్పుడైతే వాళ్ళ భక్తి జీవితంలో శ్రమ కలుగుతుందో, వాళ్ళ భక్తి జీవితంలో పోరాటం, విరోధం కలుగుతుందో, వాళ్ళు అక్కడితో ఆగిపోయి వెనక్కి వెళ్ళిపోయే వారిగా ఉంటారు. కానీ పౌలు చెప్తా ఉంటున్నాడు, నేనైతే నా జీవితం అయితే నువ్వు చూసావు కదా అని తిమోతికి రాస్తూ, నేను ఆ గీత దాటేశాను, ఆ శ్రమ అనే గీత దాటేశాను, ఆ కష్టం అనే గీత, ఆ శోధన అనే గీత దాటేసి ఇటువైపునకు వస్తా వచ్చాను అని చెప్తూ ఆయన అంటున్నాడు, సద్భక్తితో బ్రతకను ఉద్దేశించిన ప్రతి ఒక్కళ్ళు హింసకి పాలవుతారు. కనుక హింస రావట్లేదు అని అంటే వాళ్ళు హింసించబడ్డానికి ఇష్టపడక ఆ గీత దాటట్లేదు అని అర్థం. ప్రభు కొరకు ఎప్పుడైతే నిలబడతాం ఖచ్చితంగా హింస వస్తుంది. అయితే ఆ హింసలోనికి వెళ్లకుండా మనం ఎప్పుడైతే జాగ్రత్తగా ఇటువైపు మాత్రమే ఉంటామో, జాగ్రత్తగా ఇటువైపు మాత్రమే మనం బ్రతుకుతామో అటు వాళ్ళు భ్రష్టులు అని చెప్తున్నారు. అయితే ఎవరైతే ఆ హింసని తట్టుకోవడానికి సుఖమనే గీతని దాటేస్తారో, వాళ్ళు వెళ్ళిపోతారో, ప్రభు కొరకు శ్రమ పడ్డానికి ఇష్టపడతారో అట్టి వాళ్ళు నిజంగా భక్తి చేస్తున్న వాళ్ళు అని అంటా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆయన ఈ చెడ్డ వాళ్ళు వీళ్ళు ఇంకా చెడు నుంచి భ్రష్టత్వంలోనికి వెళ్ళిపోతారు. వీళ్ళు మోసపోతారు, అనేకుల్ని మోసం చేస్తారు. అయితే ఓ తిమోతి, ఇక్కడ మందిస్తున్నాడు తిమోతికి ఏంటంటే, ఇదిగో ఓ తిమోతి, నువ్వు చేయవలసింది ఏంటి అని అంటే, బాల్యం నుంచి నీకు చెప్పిన లేఖన భాగాల్ని పట్టుకో. ఈ లేఖనాలు దైవ ఆవేశం వలన పుట్టిన, దేవుని ఆత్మ ఆవేశం వలన ప్రజల ద్వారా దేవుడు రాయిస్తా వచ్చిన ఈ మాటలు, వీటిని పట్టుకో. ఇవే నీకు బుద్ధి చెప్తాయి, ఇవే నీకు నేర్పిస్తాయి, ఇవే నిన్ను నడిపిస్తాయి, ఇవే అన్ని రకాలుగా నీకు సరిపోతాయి. ఓ తిమోతి, ఈ లేఖనాల్ని పట్టుకొని నడువు. ఎందుకంటే ఈ లేఖనాలే ఒక దైవజనుడిని ప్రతి సత్కార్యం కొరకు సిద్ధపరుస్తాయి. ఈ లేఖనాలు జీవిత కాలం బ్రతకడానికి సరిపోతాయి అని చెప్పి వీటిలన్నిటికీ చివరి దినాల్లో మందేంటంటే లేఖనాల్ని చదవడం, లేఖనాల్ని అంటుకట్టుకొని లేఖనానుసారమైన జీవితం జీవించడం. లేఖనాలు సుఖం అవతలికి తీసుకొని వెళ్తే, శ్రమని గీత దాటించేటట్టు చేస్తే దాటేసేయి, లేఖనాలు ఎట్లా తీసుకెళ్తే అట్లా వెళ్ళు అని చెప్తున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, ఈ లేఖనాలను అనుసరించి జీవించే కృపని మాకు అనుగ్రహిస్తున్నాము. యేసు ప్రభు మా రక్షకుని నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.